హాయ్ అండి. వ్రతాలలో పెద్ద వ్రతం చాతుర్మాస వ్రతం అండి. చాతుర్మాస వ్రతం అనేది హిందూ మతంలో నాలుగు నెలల పాటు పాటించే ఒక ముఖ్యమైన వ్రతం. ఇది ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి అయితే కార్తీక శుద్ధ ఏకాదశి వరకు అయితే నాలుగు నెలల పాటు అయితే ఉంటుందండి. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడని నమ్ముతారు. ఈ కాలంలో భక్తులు ఉపవాసం, ధ్యానం, ఇతర నియమాలు పాటిస్తూ ఈ సమయంలో భక్తులు ఉపవాసం, బ్రహ్మచర్యం, అహింస, ఏకభుక్తం అంటే ఒక పూట భోజనం వంటి నియమాలను అయితే పాటిస్తారు. ముఖ్యంగా సన్యాసులు ఈ సమయంలో ప్రయాణాలు చేయకుండా ఒకే ప్రదేశంలో ఉండి అనుష్ఠానం అయితే చేస్తారండి. ఈ వ్రతం స్త్రీలు, పురుషులు, అన్ని కులాల వారు పాటించవచ్చు. చాతుర్మాస వ్రతం యొక్క ప్రాముఖ్యత. చాతుర్మాస వ్రతం విష్ణు భక్తులకైతే ఎంతో ముఖ్యమైనదండి. ఈ కాలంలో విష్ణుమూర్తిని పూజించడం వల్ల విశేష ఫలితాలు అయితే లభిస్తాయని నమ్ముతారు. ఈ వ్రతం వల్ల పాపాలు తొలగిపోయి మనసు, శరీరం శుద్ధి అవుతాయని అయితే భక్తులు విశ్వసిస్తారు. ముఖ్యంగా వర్షాకాలంలో వచ్చే వాతావరణం మార్పుల కారణంగా ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి కదండి. అందుకోసం.